హలో అండి, అందరికీ నమస్కారం. తెలుగింటి వనిత ఛానల్కి మీ అందరికీ ముందుగా స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియో వచ్చేసి కైలాస గౌరీ నోము వీడియో అండి. మొత్తం చూడండి ఎలా ఉంది, ఏం చేసుకున్నాం, ఎలా ఉంటుంది, విధి విధానం అన్నీ చూపిస్తాను ఈ వీడియోలో మీకు. మేము మాకు తెలిసిన ఆంటీ వాళ్ళు కైలాస గౌరీ నోము చేసుకున్నారు శివరాత్రి రోజు. చాలా బాగా చేసుకున్నారండి. అందరం కలిసి చాలా స్పెండ్ చేసాం కూడా టైం. చాలా హ్యాపీగా అనిపించింది శివరాత్రి రోజు. మొన్న శివరాత్రి రోజు కైలాస గౌరీ నోము చేసుకున్నారు మాకు తెలిసిన ఆంటీ వాళ్ళు. వాళ్ళ ఇంట్లో వీడియోలో అనమాట ఇదంతా కూడా. ఇదిగో వచ్చిన వాళ్ళందరికీ స్టార్టింగ్ స్టార్టింగే పసుపు రాసి పారాని పెట్టేసాక బొట్టు గంధం పెట్టుకున్నాక లోపలికి వచ్చాక ఇదిగోండి మా ఆంటీ వాళ్ళు ఇక్కడ నోము ఉద్యాపన చేసుకుంటున్నారనమాట. నోము నోచుకున్నారు ఆవిడ. కైలాస గౌరి అంటే పసుపు కుంకుమ ఇస్తారండి. పసుపు కుంకుమ తాంబూలం ఇస్తారు. ఈ ఆంటీ వాళ్ళు కూడా అలా అదే విధంగా చేశారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది మా అందరికీ కూడా. పసుపు కుంకుమల కోసం ఆవిడ దూరం వెళ్ళాలంటారు కదా, సో that నేను కూడా వెళ్ళాను. వెళ్ళి నోము అందుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మాకు తెలిసిన వాళ్ళందరినీ కూడా కలిసి వాళ్ళతో మాట్లాడి చాలా వాల్యుబుల్ టైం స్పెండ్ చేసాము వాళ్ళతో కూడా. చాలా అంటే చాలా సరదా అనిపించిందండి. ఈ ఆంటీ వాళ్ళు మాకు చిన్నప్పటి నుంచి తెలుసు. సో వాళ్ళ పిల్లలు మేము కూడా <laughs> చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అవ్వడం వల్ల ఇంకా బాగా హ్యాపీగా అనిపించింది. ఆంటీ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మా ఫ్యామిలీకి తెలుసు అనమాట. ఇక్కడ చూస్తే మీరు మొత్తం కైలాస గౌరి నోమంతా కూడా వీడియోలో చూడొచ్చు. ఒక ముత్తైదువులందరూ కలిసి ఈ నోము అందుకున్నారండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. పసుపు పాతిక కేజీలు అప్రాక్స్గా చెప్తున్నాను నేను. పసుపు పాతిక కేజీలు, కుంకుమ పాతిక కేజీలు పడుతుందండి మ్యాక్సిమం అంతే. దాన్ని మన దోశల నిండా తీసుకుని ఇవ్వాలన్నమాట. ఇదిగో ఈ విధంగా పసుపు రాసి గంధం రాసి బొట్టు పెట్టి గంధం రాసి చూసారా అండి. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఆంటీ చూ దోసెడు అనమాట. దోసెడికి నిండా, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా దోసెటి నిండా పసుపు, దోసెటి నిండా కుంకుమ, తాంబూలం ఈ విధంగా పెట్టి అదిగో బొట్టు పెట్టి ఇస్తారనమాట. ఈ విధంగా ఇచ్చి నమస్తే పెడతారు. అంటే దండం దండం పెడతారండి. అంటే ఆ రోజు వచ్చిన ముత్తైదువులందరూ గౌరీ పార్వతీదేవితో సమానం అని చెప్పి భావిస్తారండి. వయసుతో సంబంధం ఉండదు. వయసుతో సంబంధం లేకుండా వచ్చిన ప్రతి ముత్తైదువుకి పసుపు రాసి బొట్టు పెట్టి పారని పెట్టి తాంబూలం ఇప్పుడు నేను చెప్పాను కదండి, ఈ విధంగా దోశలకి నిండా ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా దోశల నిండా తీసి ఇస్తారనమాట. పసుపు దోశని దో కుంకుమ దోశలతో ఇచ్చి తాంబూలం ఇస్తారు. రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. ఇదిగో ఇక్కడ చూస్తే <laughs> మా బుడ్డమ్మ వచ్చేసింది అప్పుడే, మా వదిన కూడా వచ్చారు. నాన్నమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది, మా అమ్మ దగ్గరికి. ఇక్కడ మన వచ్చి అందరూ తెలిసిన వాళ్ళే కదండి. చాలా అంటే చాలా సరదాగా సంతోషంగా జరిగింది. ఆంటీ నోము కూడా చాలా బాగా అయిపోయిందండి ఆ గౌరీ పార్వతుల దయ వల్ల. ఇక్కడ దేవుడికి మండపం పూజ అది చేస్తారండి యాక్చువల్గా స్టార్టింగ్లో. నేను మరి వెళ్ళేసరికి పూజ అంతా అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత మండపం పూజ అది అయిపోయిన తర్వాత పసుపు కుంకుమ ఇవ్వడానికి కూర్చుంటారనమాట. కూర్చున్న తర్వాత ఇవ్వడం స్టార్ట్ చేస్తారు అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ ముత్తైదులందరికీ నోము ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుందండి నోము. నేను కూడా already three four years back చేసేసుకున్నా. అప్పట్లో నేను యూట్యూబ్ ఛానల్ పెట్టలేదు, వీడియో తీయలేదు, మీకు పోస్ట్ చేయలేదు. సో అదనమాట, జస్ట్ సరదాగా చెప్పాను. ఇంకొకటి ఏంటంటే శివరాత్రి రోజు కూడా ఈ నోము ఉద్యాపన చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా మంచిది. ఎప్పుడైనా చేసుకోవచ్చు వీలున్న బట్టి. శివరాత్రి రోజు చేసుకుంటే ఇంకా మంచిది అన్నట్టు అనమాట. శివరాత్రి రోజు చేసుకుంటే ఇంకా బాగా మంచి జరుగుతుంది అని అనేసి నమ్మకం అదనమాట. ఇదిగో ఇక్కడ మా బుద్ధి చూసారా నవ్వుతుంది. అత్తేది అంటే నన్ను చూపిస్తుంది, మరి నేనే కదా అత్తని, అందుకనమాట. దేనికేమోనొచ్చి అందరూ కొత్తగా వింతగా అనిపిస్తున్నారు. ఒకేసారి ఎక్కువ జనాలను చూసి ఏంటి ఎంతమంది ఉన్నారు ఇక్కడ అన్నట్టు చూస్తోంది. <laughs> అదండి కైలాసగౌరి నోము. మొన్న నేను వెళ్ళిన అటెండ్ అయిన నోము గురించి మీతో షేర్ చేసుకోవాలనిపించింది. శివరాత్రి రోజు మస్టర్డ్ షుడ్గా నోములు ఉద్యాపన అందరూ చాలామంది తీర్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా మాకు తెలిసిన ఆంటీ వాళ్ళు కూడా అదే రోజు శివరాత్రి కైలాసగౌరి నోము పట్టుకుని తీర్చుకున్నారండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా చేయడం వల్ల మీ నేను చేయబోయే ఫర్దర్ వీడియో నోటిఫికేషన్స్ మీ మొబైల్లోకి వస్తాయి. అదిగో అక్కడ నించున్నారు కదా వాళ్ళందరూ మా ఫ్రెండ్స్ అనమాట. చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, ఇప్పటికీ ఫ్రెండ్స్, ఎప్పటికీ ఫ్రెండ్స్, <laughs> ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ అన్నట్టు అనమాట. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మీ Teluginti Vanitha. Bye, take care. ఇదిగో చూసారా, వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చేసిన తర్వాత ఈ విధంగా ప్యాకింగ్ చేసేసి మళ్ళీ కవర్స్లో పెట్టి ఇచ్చేసారనమాట.